నిన్న కొడాలి నానిని గుడివాడ మహిళలు అడ్డుకుని ఏమడిగారంటే, మాకు ఇళ్ల పట్టాలు ఇవ్వలేదండి, మా కాలనీలో పట్టాలు ఆపేశారని చెప్పి మాట్లాడితే ఈ అప్పటికప్పుడు పనుడు ఫోన్ చేసాడు ఆర్డీఓ గారికి. ఆర్డీఓకు ఎవరికో ఎవరికో ఫోన్ చేసాడు. ఒకసారి ముందు వీడియో వినిపిస్తాను చూడు, కొడాలి నాని వీడియో వినిపిస్తా.
10 పట్టాలు ఆగిపోయినాయండి, మా పిల్లలకు పట్టాలు రాలేదు, ఇంతవరకు ఇవ్వలేదండి.
ఎందుకు ఆగినాయి?
వచ్చినాయి కూడా.
ఎలక్షన్ నోటిఫికేషన్
ఆహా, రాకముందు.
డిసెంబర్ నెలలో అన్నారండి మీటింగ్ పెట్టినప్పుడు, జనవరి నెల ఇస్తామని, జనవరి నెల కాడ నుంచి ఇస్తాం ఇస్తాం అంటున్నారు, ఇవ్వట్లేదు.
తిరుగుతున్నాం.
జనవరి నెల కాడ నుంచి ఇస్తాం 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 అని చెప్పేసి అని అంటున్నారు. కానీ ఇప్పటికీ కూడా పట్టాలు ఇవ్వాల. అంత ముందే అనుకోకుండా పెద్ద ఒక సభ ఒకటి పెట్టేసుకొని ఇన్ని లక్షల మందికి ఇలా పట్టాలు మంజూరు చేస్తున్నాం అని చెప్పేసి సభ పెట్టుకున్నారు. ఎప్పుడు షణ్ముఖ?
పోయిన సంవత్సరంలో.
పోయిన సంవత్సరంలో కదా,
పోయిన సంవత్సరంలో గ్రాండ్ గా చేశారు.
ఆ పట్టాలు ఇప్పటి వరకు కూడా మంజూరు చేయాల. పైగా అది కూడా గుడివాడ కొడాలి నాని సొంత నియోజకవర్గంలో
మంత్రిగా చేసి
ఇప్పుడు అది కూడా అడుగుతారు వాళ్ళు. చూడు వినిపిస్తాను చూడండి.
ఎలమన్నా 10 పట్టాలు దాకా అయిపోయాయి.
మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళమన్నారు సార్. మున్సిపల్ ఆఫీస్కి వెళ్తేనేమో ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళమన్నారు సార్.
మున్సిపల్ ఆఫీస్కి సంబంధం
ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఆర్డీఓ ఆఫీస్కి పంపించారు సార్.
మీకు సంబంధం లేని ఇష్యూ కానీ అదే రాళ్ళు నేను కలెక్టర్ని చాలాసార్లు అడిగా, రాళ్ళు వేసి అప్పు చెప్పాలి.
కలెక్టర్ని వీడు చాలాసార్లు అడగడం ఏంటి, వీడు మంత్రిగా చేసాడు కదా, వీడు ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఆడు. మళ్ళీ కాదు, ఏదైనా ఉంటే ఎన్నికల కోడ్ ముందే ఆ పట్టాల సంగతి ఏదైనా ఉంటే కనుక అది పంపిణీ చేసేయాలి వాస్తవానికైతే.
అవును.
వీడు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఏమంటున్నా అనుకున్నప్పుడు ఫోన్ చేసి వినిపిస్తాను చూడు, వెరైటీ కాదు.
పట్టాలు సచివాలయం ఉన్నా కూడా ఇవ్వట్లేదు సార్. అదేమంటే అక్కడికే ఇక్కడికి ఇక్కడికి అక్కడికి అని చెబుతున్నారు. రాజేష్ గారికి తెలియజేసాం, ఎలీషా గారికి తెలియజేసాము.
కాదు, ఇప్పుడు అయ్యి మా చూపించారు, ప్లాట్లు చూపించలేదు కదా.
అసలు పట్టాలు అయితే మాకు
పట్టాలే చేతికి ఇవ్వలేదు సార్ మాకు. జనవరి నెలలో ఇస్తామన్నారు, జనవరి నెల నుంచి.
తెలివితేటలు చూడు, పట్టాల చేతికి ఇవ్వలేదంటే ఫ్లాట్లు చూపించారా మీకు అని అడుగుతున్నాడు ఇక్కడ.
రావు గారికి కూడా వెళ్ళి కలిసాం సార్. వెళ్ళమంటే అక్కడికి కూడా వెళ్ళాం.
రెండు రోజుల నుంచి అడ్రస్ లేదు.
రెండు రోజులు.
మేము నెల క్రితమే వెళ్ళాం సార్.
ఆర్డీ గారు మేడం, ఇప్పుడు మనం ఆ ఇళ్ల పట్టాలు రాళ్ళు వేయలేదని కొన్ని ఆపినట్టున్నారు కదా. అవునమ్మా, అవి ఇప్పుడు ఇచ్చేయచ్చు కమ్మా పట్టాలు పార్కెట్లో. ఏం లేదమ్మా.
ఇప్పుడు ఇచ్చేయచ్చు కదంట.
ఇప్పుడు
ఇప్పుడు నిన్నలో గాడిదలు కాశారు. ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చిన తర్వాత అప్పటికప్పుడు హడావుడిగా ఫోన్ చేసి, మేడం గారు ఆ ఇళ్ల పట్టాలు ఉన్నాయి కదా ఇప్పుడు ఇచ్చేయచ్చు కదా అంటే, ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ఎవరైనా ఇస్తారయ్యా? కోడ్ అమల్లో ఉన్నప్పుడు అది సాధ్యమేనది?
నువ్వు చెప్పు, అసలు కోడ్ అమల్లో ఉన్నప్పుడు సాధ్యమయ్యే పనేనా?
ముందే నిజంగా కొడాలి నాని గారికి చిత్తశుద్ధి ఉంది అంటే ఈ 4.5 సంవత్సరంలో ఎప్పుడు ఇలా పట్టాలు ఇవ్వకూడదు?
మొన్న గ్రాండ్గా చేశారు కదా షణ్ముఖ, మొన్న గ్రాండ్గా చేశారు కదా ఇళ్ళ పట్ట
గ్రాండ్గా ఫంక్షన్ చేశారు. ఒక నెలకు 15 రోజులకు ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు.
అంటే ఇంక ఎలక్షన్లో లాస్ట్ టైము చంద్రబాబు నాయుడు గారిని కూడా ఇట్లానే ఎలక్షన్ ముందర ఏదో పెంచారు చేశారని చెప్పి మళ్ళీ వీళ్ళు చేసింది ఏంది?
మరి జనవరి నుంచి ఇస్తాం ఇస్తామని చెప్పి చెప్తున్నారంట. ఆ సైట్ ఎక్కడుందో తెలదు, ఇంకా ఏదో మాట్లాడతాడు చూడండి పెద్ద.
అవునా, పాత డేట్ వేసి ఇచ్చేవచ్చు కమ్మా, మేము ఇచ్చేస్తుంటాం.
పాత డేట్ వేసి ఇచ్చేస్తాడంట. పాత డేట్ వేసి ఇచ్చేయచ్చు కదా అని చెప్పి అంటున్నాడు.
పాత డేట్ వేసి ఏంది నా గవర్నమెంట్ అనుకుంటున్నారా ఏంది వీళ్ళు?
ఇచ్చేస్తాడంట.
పాత డేట్ వేసి ఇచ్చేది ఏందన్నా?
ఏమన్నా నాకు అర్థం కావట్లే. అంటే ఏమంటున్నాడంటే ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కదండి, ఇవ్వడానికి అవ్వదని చెప్పేసి ఆవిడ చెప్పింది. ఇప్పుడు పాత డేట్ వేసి ఇచ్చేస్తానండి, అయిపోద్ది కదా, పాత డేట్ వేసి ఇచ్చేస్తాడట.
సరే, మీ కలెక్టర్ గారిని పంపించేసినట్టున్నారు. సర్లే, ఓకే అమ్మా, ఓకే
సార్. వాళ్ళు వెళ్ళమన్న సాటికల్లా వెళ్ళాం.
అమ్మ. మీకు అసలు మీరేమి టెన్షన్ అమ్మా, మీకు 10 పట్టాలు మీకు ఇప్పిస్తాను. మీకు వస్తాయి
లాస్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆపిన పట్టాలని ఇచ్చేసేయమని ఆర్డర్ ఇచ్చినా కూడా మాకు ఇవ్వలేదు సార్.
కాదా కాదు తల్లి, అంటే ఆర్డర్ ఇచ్చారు కానీ అక్కడ రాళ్ళు పాతి మార్కింగ్ చేయలేదు.
రాళ్ళు
రాళ్ళు.
రాళ్ళు పాతాలంట.
ఉమ్,
అంటే ఎంత ఊరికే పట్టాలైతే ఏదో ఆర్భాటంగా పనిచేశారు కానీ ఆ స్థలాలు ఏంటి, ఆ డివైడ్ చేయడం ఏంటి, సర్వే నెంబర్లు కానీ, రాళ్ళు పాతాలంటే సరిహద్దు రాళ్ళు ఇచ్చే సెంటు దానికి సెంటు స్థలానికి సరిహద్దు రాళ్ళు పాతాలంట చెప్తున్నాడు సొలుగాడి.
ఉమ్, ఉమ్,
ఏమన్నాను అసలు కొడాలి నానిని? ఈడేమనుకుంటాడు చెప్పనా, ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా మనకు అనుకూలమైన ఎవరైతే విలేకరులు మీడియా ప్రతినిధులు ఉన్నారో అక్కడే మాట్లాడతాడు.
ఉమ్,
లేదంటే చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టేయాలా, లోకేష్ గారిని బూతులు తిట్టేయాలా, ఈ దాన్ని తప్పి దేనికి పనిచేయడు.
ఉమ్, ఉమ్,
సడన్గా ప్రజల్లోకి వెళ్ళి అడిగేటప్పటికి అసలు ఇవన్నీ తెలియదు కదా వాడికి. ఇప్పుడు 4 సార్లు మన ఎమ్మెల్యేగా గెలిచాడు కదా, ఇవన్నీ తెలియద్దా?
ఉమ్, ఉమ్.
ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది, కోడ్ రాకముందు ఎలా ఉంటుంది తెలియాలి కదా ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఇప్పుడు వాళ్ళు అడుగుతుంటే పొంతం లేని సమాధానం.
ఉమ్.
ఎలక్షన్
ఎలా ఉంది అది కూడా
ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నా కానీ నేను పాత డేట్ వేసి ఇచ్చేస్తానండి
దాట వేసుకుంటూ వెళ్తాం.
అంతే అర్థమైపోయింది సినిమా. కొడాలి నాని గారి సినిమా ఆడికి మళ్ళీ 2 రోజులు మళ్ళీ క్రింద కనపడ్డాం కాదు.
ఉమ్.
నెంబర్ ఒక్కటి చెప్తే పట్టా ఇచ్చేస్తానన్నారు సార్.
అనేది మా చేతికి ఇస్తే మాకు వచ్చిందని ఒక ఇది ఉంటది కదా సార్.
సార్ ప్లాట్ అలాట్మెంట్.
ఇప్పుడు ఆవిడ వాట్సాప్ కాల్ చేస్తానండి, మామూలు కాల్ చేసాను నేను, ఆవిడ భయపడి. ఒకసారి మాట్లాడతా, వీలైతే ఇప్పిస్తాను.
ప్రెస్ మీట్ పెట్టి బూతులు తిట్టేసినంత ఈజీ కాదన్నో. గ్రౌండ్లోకి వెళ్ళి ప్రజలకు సమాధానం చెప్పడం అంటే మనం ప్రెస్ మీట్లు పెట్టి నీట్గా ఆ సాక్షి ఛానల్లోనో లేదంటే మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్లోనో కూర్చొని చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టినంత ఈజీ కాదు అక్కడికి వెళ్ళి సమాధానం చెప్పడం అంటే.
గుడివాడలో ప్రజా వ్యతిరేకత ఉధృతం కాబోతున్నది, తిరుగుబాటు మొదలైంది.
అది మొదలైంది. ఆహా, ఇళ్ల పట్టాల గురించే కాదు, నీళ్లు రావట్లేదని అడిగారు, నీళ్ళు అయిపోయింది, దానికి ఏదో తింగర సమాధానం చెప్పాడు.
ఉమ్, ఉమ్,
దానికి రోడ్లు వేయ రోడ్లు లేవు అసలు అని చెప్పేసి అని మాట్లాడాడు.
ఉమ్, ఉమ్,
ఇంకా రోడ్లు ప్రస్తావన ఎప్పుడైతే వచ్చిందో మనోడు కోపం వచ్చింది.
కోపం వచ్చి అక్కడి నుంచి మెల్లిగా సర్లే అమ్మ మళ్ళీ వస్తాను, ఆ ఇళ్ళ పట్టాల సంగతి అయితే నేను చూసుకుంటాను, అది దాని సంగతి తెలిసిన మళ్ళీ వస్తాను చెప్పి సైలెంట్గా నడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కాదు కొడాలి నాని, ఇప్పటికైనా బాగా తెలుసుకో.
ఏందన్నా కొడాలి నాని అన్న ఎలా ఉండేవాడిని ఎలా అయిపోయావన్నా?
అంత లేదులే కానీ
అట్లా కాదు, వైసీపీ ప్రభుత్వంలో ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు లాస్ట్కు అన్న.
మీరు మంత్రి కాదా అంటే
వీలైతే కాదు సార్, ఇప్పించాలి.
నేను ఇప్పిస్తా.
మీరు మంత్రిగా ఉన్నప్పుడు మరి మాకు న్యాయం చేయాలి కదా.
నేను ఇప్పుడు మంత్రి పీకేసి నాకు 2 ఏళ్ళు దాటిపోయింది.
మీరు పీకేసేది సార్ మరి.
మీరు మంత్రిగా ఉండి కూడా మాకు న్యాయం చేయలేదంటే నన్ను మంత్రిగా పీకేసాడమ్మా బూతులు తిడుతున్నానని చెప్పేసి అని అంటున్నాడు. మరి పీకేయకపోతే అమ్మనా బూతులు తిడితే మంత్రిగా ఉంచుతారా? ఏ రోజైనా కానీ మన శాఖకి సంబంధించి ఏ రోజైనా ఏడ్చామా?
చివరగా గుడివాడ ప్రజలకు మిగిలిండేది బూతులు మాత్రమే, కేవలం బూతులు మాత్రమే.
కానీ
మరొక్కసారి మీరు కొడాలి నాని గారిని గెలిపించుకుంటే మరొక్కసారి బూతులు అందించబడునని చెప్పేసి కొడాలి నాని గారి విజ్ఞప్తి.
కాదు కాదు, దరిద్రం ఏంటో చెప్పనా, ఏ నియోజకవర్గంలో అయినా సరే ఇప్పుడు కొడాలి నాని పేరు చెప్తే గుడివాడ నియోజకవర్గం గుర్తుకొచ్చింది, కానీ కొడాలి నానితో పాటు గుడివాడ నియోజకవర్గం ప్రజలు కూడా గుర్తుకొస్తారు.
అదే నేను అంటున్నాను, బూతులు మాత్రమే అందించబడును.
బూతులు మాత్రమే. కానీ మెయిన్ ఏంటంటే జనరల్గా ఏ ఎమ్మెల్యే అయినా తప్పు చేశాడు అనుకో, ఆ ఎమ్మెల్యేని తిడతారు. కానీ కొడాలి నాని అదృష్టమో లేదంటే గుడివాడ ప్రజల దురదృష్టమో తెలియదు, కానీ ఈడు ఎప్పుడు వచ్చి బూతులు మాట్లాడినా కొడాలి నానితో పాటు ఆ నియోజకవర్గ ప్రజలను కూడా తిడతారు.
తిడుతున్నారు.
అది 100%.
ఎందుకన్నా నీ వల్ల పాపం గుడివాడ ప్రజలు చాలా
చాలా సందర్భాల్లో తిట్టారు, ఒక సందర్భం రెండు సందర్భాల్లో కాదు, ఎప్పటికీ తిడుతున్నారు.
ఇప్పటికీ తిడుతున్నారన్న కొన్ని కొన్ని ప్రాంతాల్లో గుడివాడ ప్రజలని.
ఈ కొడాలి నాని మాటలు విన్న తర్వాత ఈ పనికి మళ్ళీ అదొక ఓట్లు వేస్తున్నాను అనాలా, ఆ స్టేజ్కి తీసుకొచ్చాడు అన్నయ్య. ఆ గుడివాడ ప్రజలు ఆ స్టేజ్కి తీసుకొచ్చారనమాట. నిజంగా కొడాలి నాని నేను తిట్టారు ముందు, మొదట్లో తిట్టారు, తర్వాత కొడాలి నాని తిట్టడం మానేశారు. ఇంతటి ఎదవకి ఓట్లు వేసినా అనాల ఆ స్థాయికి వస్తారనమాట. వీడి వల్ల ఏదైనా ఒరిగింది ఏమన్నా ఉందంటే అది ఒక్కటే, నియోజకవర్గ ప్రజలను కూడా బూతులు తిట్టేస్తాడు వాడు, అంత తెలివైనవాడు.